అందరూ మరి తెలుగుదేశం పార్టీ వస్తేనే మళ్ళీ తగ్గాలన్నా, చెత్త పన్ను తగ్గాలన్నా, రేట్లు తగ్గాలంటే తగ్గాలా?
జై బడేటి! జై బడేటి! జై బడేటి! జై బడేటి! జై బడేటి!
చేయగలడు.
మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత రావాలన్న ఇక్కడికి.
అని ఒకసారి జాయిన్ ఒకసారి. ఓకే.
Okay okay done.
ఇదేంటి మళ్ళీ విజయోత్సవానికి వచ్చాయి.
స్వీట్లు పాడైపోతున్నాయి, స్వీట్లు పాడైపోతున్నాయి.
అందరి కోసమే, మన కోసం మనం పోరాటం చేసుకుంటున్నాం. మరి అందరూ కూడా సహకరించాలి. ఒక్కొక్కరు సంవత్సరం సంవత్సరం ట్యాక్స్ పెంచుతున్నాడు, నిత్యావసర వస్తువులు పెరిగిపోయింది, ఎన్ని పెరిగిపోయినా మన దగ్గర నుంచి దోపిడీ. మళ్ళీ మీరు ఎవరు నమ్మద్దు. చేస్తే చట్టానికి అన్నా క్యాంటీన్ తీస్తాడు తప్ప
నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లాలీ బడేటి గారి నాయకత్వం, లాలీ బడేటి గారి నాయకత్వం.
పాప ఏం చదువుకుంటున్నాడు?
జై బడేటి, జై బడేటి, జై బడేటి. తెలుగుదేశం పార్టీ నాయకత్వం,
జోహార్ బుచ్చన్న! జోహార్ బుచ్చన్న! జోహార్ బుచ్చన్న! చంద్రబాబు నాయుడు నాయకత్వం! చంద్రబాబు నాయుడు నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! జై బడేటి!
వర్ధిల్లాలి బడేటి చంటన్న నాయకత్వం! వర్ధిల్లాలి బడేటి చంటన్న నాయకత్వం! వర్ధిల్లాలి బడేటి నాయకత్వం! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! నారా చంద్రబాబు గారి నాయకత్వం! నారా చంద్రబాబు గారి నాయకత్వం!
అంతే అమ్మా, అందరూ తెలుగుదేశం పార్టీ జెండా పడేట భారీ విజయంతో గెలవాలని అందరూ ఆశీర్వాదం. అమ్మా, అందరూ మరి తెలిసిందా? ఏ ఇంటి తలుపు తెచ్చినా ఎవరికాలు బాధలే చెప్తున్నారు. మళ్ళీ తెలుగుదేశం పార్టీ రావాలనేది ప్రకాశం అందరం కూడా అయిపోయిన తర్వాత
రాముడు గారు
సందా.
చెప్పరా
దండేస్తారండి ఎదర మహాలక్ష్మి గుడి దగ్గర చేయడు మరి.
మరుండు. అవునరా.
ఎందరి దీవెనలు మీరు నమస్తే పెట్టకూడదు, పెద్దవాళ్ళు ఎందరి సహకారం కోసం మీ అందరి తరపున పోరాటం మేము చేస్తున్నాం. అందరూ కూడా పెనాయిలు కొట్టట్ల, డ్రైన్ తీయట్ల, దోమలు దీనాలు అన్నీ చూసుకోవడం అంతేనా? నలుగురు పిల్లలు చదువుకుంటున్నారు, పిల్లల భవిష్యత్తు బాగుండాలనే ఉద్దేశంతో పోరాటం చేసేది. అందరూ కూర్చోండి, మీరు కూర్చోండి, పెద్దవారు మీరు కూర్చోండి, మీరు లేకద్దు. అందరూ కూడా బాగుండాలనుకుంటే మళ్ళీ రాష్ట్రం బాగుండాలంటే మళ్ళీ తెలుగుదేశం పార్టీ.
మీ గెలుపుకి మేము కూడా అక్కడి నుంచి
అమ్మా అందరూ, అమ్మా అందరూ ఏంటి ఇప్పుడు ఏదో అడుగుతుందిగా, ఎక్కడైతే ఉందమ్మా, అక్కడి నుంచి ఇక్కడ తెలిసిన వాళ్ళకి ఫోన్ చేయండి అమ్మా. తెలంగాణలో కాంగ్రెస్ గెలిచింది, ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలవాలి. ఏదైతే మంచి కోసం పోరాటం తప్పనిసరిగా. అమ్మా అందరూ మరి
ఏంటి మస్తానన్న ఏంటి?
ఏం పర్వాలా, ఏదన్నా అందరి సహకారం అందించండి. పోరాటం ప్రజలందరి కోసం చేస్తున్నాం. చెప్పండి, వచ్చాం, పలకరించి అన్నీ కూడా చెప్పాము ఉద్దేశం.
బడేటి చంటి గారి నాయకత్వం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి జన.
నాయకత్వం, బడేటి నాయకత్వం, బడేటి నాయకత్వం, బడేటి నాయకత్వం, బడేటి నాయకత్వం, బడేటి నాయకత్వం, బడేటి నాయకత్వం.
సైడ్ కొంచెం సైడ్
ఓకే అని.
ఇచ్చే అన్నయ్య
జరిగింది.
చూడు.
అన్న దండం పెట్టుకోండి. ఇటు చూడండి.
కొబ్బరికాయ కొట్టనే.
ఓకే అన్న.
మరి సంకల్ప యాత్రలో భాగంగా మరి 11వ డివిజన్ సంకల్ప యాత్ర చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ వైసీపీ ప్రభుత్వం మరి ఏ విధమైన హామీలు ఇచ్చింది ఎలక్షన్ ముందు అనేది ప్రజలందరూ కూడా చూశారు. మన మున్సిపాలిటీ ఎలక్షన్లో కూడా మళ్ళీ అబద్ధాలు చెప్పి మరి ఇళ్ళన్నీ కూడా కట్టిస్తామని చెప్పి వాళ్ళందరినీ కూడా మోసపూరితమైన హామీలతో వాళ్ళు మోసం చేయడం అనేది జరిగింది. ఏది కూడా చెత్త పన్ను వేయమని చెప్పారు, కరెంటు బిల్లు పెంచమని చెప్పారు, అలాగే నిత్యావసర ధరలు పెరగమని చెప్పారు. అన్నీ కూడా అబద్ధపు హామీలతో గెలిచిన ఈ ప్రభుత్వం ఏం చేసింది అనేది ప్రజలందరికీ కూడా తెలిసింది. ఈ రోజున మళ్ళీ ప్రజల్లోకి తిరగటానికి ఏదో శంకుస్థాపనలు అని చెప్తూ శిలాఫలకాలు వేస్తూ దాని మీద కాంట్రాక్టుల పేర్లు కూడా రాయకోకుండా మళ్ళీ ప్రజలను మోసం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా వస్తున్నారు. ఇంతకుముందు బహిరంగంగా ఒక ఛాలెంజ్ కూడా ఇసరడం జరిగింది. టిడ్కో ఇల్లు కానీ ఏదైతే జగనన్న కాలనీలని వాళ్ళు ఇచ్చారో అవన్నీ కట్టించి ఇస్తే ప్రజల తరపున మంచి జరిగిందని చెప్పి మేము ఎలక్షన్లో కూడా పోటీ చేయమని చెప్పడం కూడా జరిగింది. కానీ మరి అవన్నీ పక్కన పెట్టేసి ఈ రోజున మళ్ళీ మేము అవి చేస్తాం ఈ చేస్తాం అని చెప్పి ప్రజల్లోకి రావటానికి కొబ్బరికాయలు కొడుతూ మరి శిలాఫలకాలు వేస్తున్నారంటే ప్రజలకు సమాధానం చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకనంటే 5 సంవత్సరాల్లో కనిపించిన ప్రజలు ఈ రోజున శంకుస్థాపనల కోసం ప్రజల దగ్గర రావడానికి కపట నాటకాలు వేస్తున్నారు. తప్పనిసరిగా ప్రజలు వీళ్ళకి బుద్ధి చెప్పడానికి సరైన సమనం కోసం చూస్తున్నారు. తప్పనిసరిగా ఈ ఎలక్షన్ లో వాళ్ళని రోడ్డు మీద కూడా తిరగని పరిస్థితి అయితే వాళ్ళకు ఉంటది. వాళ్ళ నాయకులు అందరికీ కూడా తెలుసు. ఎందుకనంటే మొన్న ఏదైతే ముగ్గురు కార్పొరేటర్లు రోడ్ల మీదకి వచ్చి మాట్లాడారో దానికి ధీటుగా మా మాజీ కార్పొరేటర్లు చెప్పిన సమాధానానికి ఇవాళ వరకు కూడా సమాధానం లేని పరిస్థితిలో ఉన్నారంటే వాళ్ళు ఏమీ చేయలేదనే సంగతి వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు మాట్లాడలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. తప్పనిసరిగా ఏదైతే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ప్రజల కోసం చెయ్యి చెయ్యి కలిపారో రానున్న రోజుల్లో రాష్ట్ర భవిష్యత్తు కోసం ఘంటాపథంగా విజయం సాధించి ప్రజలందరికీ న్యాయం చేయడం అనేది జరుగుద్ది. ఈ రేట్లు కానీ అలాగే ఏదైతే ఇల్లు వాళ్ళు కట్టారో అలాగే ఈ చెత్త పన్ను ఏదైతే కూడా అవన్నీ కూడా రద్దు చేయడం జరుగుద్ది. ప్రతి ఇల్లు కూడా హ్యాండ్ ఓవర్ చేయడం వాళ్ళకి జరుగుద్ది. ఏదైతే ఇలా హయాంలో కనీసం పంచదార కార్డు కూడా ఇవ్వలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా అర్హత కలిగిన వాడికి ప్రతి ఒక్కరికి కూడా పంచదార కార్డు కూడా ఇవ్వడం జరుగుతుందని సందర్భంగా అందరికి కూడా చెప్పడం జరుగుతుంది.
బడేటి చంటి గారి నాయకత్వం.